ఏమి చేయనని వారు దేవునితో. ఈ కుటుంబం అలా లేదు, ఈ కుటుంబం ఇలా లేదు. ఈ కుటుంబం ఎలా ఉందంటే, ఇదంతా మాకు ఎవరిచ్చారు? దేవుడిచ్చారని దేవునికి కృతజ్ఞత చెల్లిస్తున్నారు. గమనించండి, మనము మన ఇంటిలో ఏ మేలు జరిగినా మనం మొట్టమొదటిగా స్తుతించాల్సింది ఎవరిని? దేవుణ్ణి స్తుతించాలి. అది ఏ శుభకార్యమైనా సరే దేవునికి మహిమార్థంగా మనం బ్రతకాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈరోజు నా అంశం ఏంటంటే, మంచి పదార్థాలతో నింపబడినటువంటి ఇండ్లు. చెప్పండి, మంచి పదార్థాలతో ఏంటి, ఎలా నింపాడు? ఇందాక నేను మీకు ప్రారంభంలో చెప్పాను, మనోళ్ళు అనగా ఇశ్రాయేలు జనాంగానికి ఏం లేదంటే వారికి సరైన ఇల్లు లేవు. 430 ఏండ్ల తర్వాత వారికి బుద్ధి వచ్చన్నారు, ప్రభువా ఇదిగో నీ సంఘాన్ని వదిలాం, నీ మందిరాన్ని వదిలాం, నీ భూమిని వదిలాం, మేము ఇక్కడికి